నమస్కారం, welcome to J T V news. వెనుకబడిన దేశం నుండి అభివృద్ధి దేశంగాఎదగడానికి స్వతంత్రవనిలో అమరవీరుల త్యాగ ఫలమే కేంద్ర కార్మిక సంక్షేమ కమిషనర్ డి శ్రీనివాసులు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవంలో అడుగుపెట్టిన భారతదేశం వెనుకబడిన దేశం నుండి అభివృద్ధి చెందిన దేశంగా ముందుకు పోతోందని, ఇంకా ముందు ముందు అభివృద్ధి చెందిన దేశంగా ముందుకు వెళ్లాలని ప్రధాన కల అని కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ వెల్ఫేర్ కమిషనర్ డి శ్రీనివాసులు అన్నారు. సైదాపురం మండలంలోని కలిచేడు కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ఉన్నత పాఠశాలలో జరిగిన డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకల మువ్వన్నెల జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పౌరులుగా భారత రాజ్యాంగ హక్కులనే కాకుండా మనకు ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా నిర్వహించుకుంటూ మంచి పౌరులుగా తయారై ముందుకు వెళ్లాలని ఆయన కోరారు. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాటికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో రచించిన రాజ్యాంగాన్ని అమలులోకి తీసుకువచ్చి మనకంటూ ఒక రాజ్యాంగ డాక్టర్ అంబేద్కర్ సౌభ్రాతృత్వం, సమానత్వం, సమన్యాయం ముఖ్య ఉద్దేశంగా భారత రాజ్యాంగంను తీసుకువచ్చారన్నారు. అప్పటి నుండి ఆర్థిక అభివృద్ధి చేసుకుంటూ ముందు ముందుకు భారతదేశం అభివృద్ధిలో ముందుకు చేరుతుందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ రంగాల్లో సాధించిన విజయాలకు ప్రశంసా పత్రాలు, మెడల్స్ను కమిషనర్ డి శ్రీనివాసులు, ఆయన సతీమణి P Ramadevi, welfare commissioner office accountant Vijay కుమార్లు బహుకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ తన సొంత నిధుల నుండి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో విద్యాభ్యాసంలో నిలిచే విద్యార్థులకు పదిహేను వేలు, పదివేలు, ఐదు వేల రూపాయల చొప్పున ప్రోత్సాహక నగదును ఆ విద్యార్థులకు అందజేశారు. ప్రతి ఏటా ఇచ్చేలా ఆయన ప్రోత్సాహక బహుమతులు ఇచ్చేలా సంకల్పంను ఆయన తీసుకున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా కమిషనర్ దంపతులను శాలువాతో శాస్త్రోక్తంగా సన్మానించి వేద పండితులతో ఆశీర్వాదాలు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన నృత్యాలు తిలకించి బహుమతులు అందజేశారు. అనంతరం సైన్స్ ఉపాధ్యాయుడు వెంకటరమణయ్య ఏర్పాటు చేసిన సైన్స్ పరికరాలను పరిశీలించి కమిషనర్ దంపతులు అభినందించారు. అంతకుముందు విద్యార్థులు ప్రధానోపాధ్యాయులు కె హరిప్రసాద్ రెడ్డి, కేంద్ర కార్మిక సంక్షేమ కమిషనర్ డి శ్రీనివాసులను, ఆయన సతీమణి పి రమాదేవిని, commissioner office head clerk Vijay కుమార్లను ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వెల్ఫేర్ కమిషనర్ డి శ్రీనివాసులకు కలిచేడు సర్పంచ్ సూర్తాని సురేష్ బాబు స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు విద్యార్థులకు చాక్లెట్లు పంచి మధ్యాహ్నం రెండు వందల మందికి భోజనం ఏర్పాటు చేశారు.
I request our beloved welfare commissioner, please hoist the flag.
Salute. Order.
ఈరోజు డెబ్బై ఏడవ భారత గణతంత్ర సంబరాల్లో మనందరం ఉన్నాము. ఈ గణతంత్ర సంబరాలకి నన్ను ఆహ్వానితునిగా ఆహ్వానించడం చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే ఈ స్కూల్కి వచ్చిన ప్రతిసారి కూడా నేను చాలా సంతోషంగా హ్యాపీ మెమరీస్ తోటి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా నా వైఫ్ కూడా చెప్పడం జరుగుతుంది. అలాంటి కల్చర్ ఇక్కడ డెవలప్ చేశారు. ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి మరియు ఈ స్కూల్ ప్రధానోపాధ్యాయులు గారు హరిప్రసాద్ రెడ్డి గారికి మరియు వాళ్ళ కొలీగ్ టీచర్స్కి మరియు ఈ గ్రామ పెద్దలకి, గ్రామంలో ఉన్నటువంటి అందరికీ కూడా, ఈ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు అందరికీ కూడా నా నమస్సుమాంజలు. ఈరోజు భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది. భారతదేశం బ్రిటిష్ నుంచి విడిపోయింది, స్వతంత్రంగా బ్రతకడానికి ప్రయత్నం చేసింది. ఆ తర్వాత మనకంటూ ఒక రాజ్యాంగాన్ని రాసుకొని ఆ రాజ్యాంగం భారత ఆ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చేతుల మీద గుండా దాన్ని రచించారు. వారి టీము ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి కూడా సౌభ్రాతృత్వం, సమానత్వం, సమన్యాయం ఈ మూడింటిని ముఖ్య ఉద్దేశంగా పెట్టుకొని, ప్రియాంబులుగా పెట్టుకొని భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించబడింది. ఆ బాధ్య భారత రాజ్యాంగాన్ని బట్టి మనం ఉన్నటువంటి స్వాతంత్రానికి ఉన్నటువంటి భారతదేశానికి, స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఆర్థికాభివృద్ధి సాధిస్తూ ముందుకెళ్తున్నాము. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున భారత రాజ్యాంగం స్టార్ట్ చే మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు డెబ్బై ఏడు సంవత్సరాల చరిత్రలో ఎంతోమంది దీనికి భారతదేశానికి వెన్నెముకైనటువంటి రైతులకు రైతులు కానివ్వండి, భారతదేశంలో ఉన్నటువంటి మంచి పౌరులుగా దిద్ది స్టూడెంట్స్ని, విద్యార్థుల్ని మంచి పౌరులుగా దిద్దే ఈ టీచింగ్ టీచింగ్ వ్యవస్థ, టీచింగ్ ఫ్యాకల్టీ కానివ్వండి, ప్రధానోపాధ్యాయులు కానివ్వండి, విద్యా ఉపాధ్యాయులు కానివ్వండి, ఈ భారతదేశ అభివృద్ధిలో ఒక భాగం పంచుకున్నారు. అదేవిధంగా మనకు కావాల్సినటువంటి సైంటిస్టులు కానీ రకరకాలుగా భారతం వెనుకబడిన దేశం నుంచి కూడా మనం అభివృద్ధి చెందిన దేశంగా ఈరోజు ముందుకు వచ్చాము. ఇంకా ముందు ముందు భవిష్యత్తులో అభివృద్ధి చెందిన దేశంగా వెళ్ళాలని భారతదేశం ప్రధాన కల. దానికి ప్రభు పౌరులుగా మనం కూడా మన బాధ్యతని, భారత రాజ్యం ఉన్నటువంటి హక్కులనే కాకుండా మనకి ఇచ్చినటువంటి బాధ్యతలను కూడా మనం సక్రమంగా నిర్వహించి మంచి పౌరులుగా తయారయ్యి మనం ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
Once again I thank Hariprasad Reddy గారు. మీరు I was overwhelmed by this welcome by you and your teaching faculty and all the teachers and students. My and my wife today is being my wedding anniversary, thirty five wedding anniversary. I was overwhelmed and thank you once again. Thank you sir, thank you very much.
అదే మంచోడైతే ఆటోమేటిక్ అన్నీ సెట్ అవుతాయి సార్. మీలాంటి వారు మాకు వెల్ఫేర్ కమిషనర్గా రావటం, మేము ఇంచుమించు ఒక మూడు సంవత్సరాలు రిటైర్డ్ కాబోతున్నాం. ఇటువంటి తరుణంలో మీరు రావటం ఒక సువర్ణావకాశంగా భగవంతుడు మాకు కనిపించిన కనిపించినటువంటి వరంగా మేము భావిస్తున్నాం సార్. మీరు చెప్పినటువంటి అడుగుజాడల్లో మేము సాధిస్తాము. మీ యొక్క ఆర్గనైజేషన్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా పాఠశాలని ముందంజలోనే ముందుకు తీసుకెళ్తూ విద్యార్థులను భావిపౌరులుగా తీ తీర్చిదిద్దామని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాం సార్. అదేవిధంగా
Sir one second
Shri Ganesha Sharada గురుభ్యో నమః. మొదట దుశ్శాలువతో మన కమిషనర్ గారిని మన పాఠశాల గణిత ఉపాధ్యాయులు మరియు తెలుగు మేడం గారు మీ చప్పట్ల మధ్య సన్మానం శ్రీకారమగుచున్నది వేద మంత్రాలతో.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోపవావహ హిరణ్యవర్ణాః శుచిః పావకాః యాసు జాతః కశ్యపో యాస్వింద్రః అగ్నిం యా గర్భం ధేరే విరూపాస్తాన ఆపస్సుగ్స్యోనా భవంతు. యాసాం దేవాదివ కృణ్వంతి భక్ష్యం యా అంతరిక్షే బహుదా భవంతి యాహాం పృథివీం పయసోంధంతి శుక్రాస్తాన ఆపస్సుగ్స్యోనా భవంతు. శివేన మా చక్షుషా పశ్యదాపాస్యవాయ తనువోపాస్పృతంచే త్వచం మే సర్వాగం అగ్నిగం రక్షుషదో భువేవో మహి వర్చో బలమోజో నిదిత్తతః.
వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం. ప్రోత్సహించడం అనేది మా పూర్వజన్మ సుకృతం. ఎందరో మహానుభావులు, అందరిలో మిన్న మన కమిషనర్ గారు వారి.
ప్రసన్న రండి, తెలుగు మేడం పక్కన.
sir sir.
అడిగిన చేయండి రా. ఏడైతే బాగుంది, ఏడు ఇబ్బంది లేదు.
గట్టిగా పెన్షన్ సబ్జెక్ట్ టీచర్స్
మహాభారతం పర్వాలు. తొలి తెలుగు అంటే తెలుగులో మొట్టమొదటి రచన గద్య రచన ఇది, శతకం ఇది. శతకాలు కృష్ణదేవరాయల భువన విజయంలో ఉండేటువంటి అద్భుతంగా ఉన్నారు. అయితే
అది అంటే light plus sound, buzzer sound.
వాడుతున్నారా?
మనం పిల్లల ప్రాజెక్ట్ సెలెక్ట్ అయింది సార్.
సరే, తయారు చేస్తారు
సార్ అంటే ఇప్పుడు
ఎవరు కంపెనీ ఏదైనా కంపెనీ కావచ్చు కదా.
అది సార్ మనం అంటే మనం అది ముందు వాళ్ళకి ఇచ్చాం సార్ డీటెయిల్స్. ఇచ్చిన తర్వాత తయారు చేయమన్నారు, మనం తయారు చేసాం. అది వాళ్ళు కొంత గైడెన్స్ తీసుకుని. ఇది వచ్చి human sec women security system sir. దీనిలో కూడా మెసేజ్ వెళ్తుంది, ఏమైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఆమె మామూలుగా ఆమెకైనా సిక్స్ కానీ వచ్చింది అనుకోండి, వాళ్ళు పోలీస్ స్టేషన్కి నెంబర్ ఇచ్చి ఉంటే అక్కడికి మెసేజ్ వెళ్తుంది. అంటే ముందుగా నెంబర్ ఇచ్చినట్టు అట్లా. ఇది వచ్చి health monitoring system sir. Suppose ఇక్కడ పట్టుకుంది అనుకో, టెంపరేచర్ తెలుస్తుంది, బాడీ టెంపరేచర్ అట్లా కొంచెం ఎక్కువసేపు పట్టుకుంది అనుకోండి.
పెరుగుతా ఉంది. ముప్పై, ఇంకొంచెం ముప్పై దాకా థర్టీ వన్ ఇంక్రీజ్ అవుతా ఉంది. ఇదైతే మెడిసిన్ రిమైండర్. ముసలి వాళ్ళకి ట్యాబ్లెట్ చేసుకోవాలి అంటే వాడు మర్చిపోతాను.
ఆహా, అలారం లాగా.
అలారం ఆ టైం అట్లా సార్.
కోసం టైం కోసం
అంటే టైం సెట్ చేసుకుంటే.
టైం సెట్ చేసుకుంటే అది అనమాట మెడిసిన్. ఇది సార్ మన పిల్లలకి సెలెక్ట్ అయిన ప్రాజెక్ట్ సార్.
ఈ ప్రాజెక్ట్ అన్ని కంపెనీస్ పంపించేస్తుంది.
ఇవి ఆల్రెడీ చాలా వరకు
తయారు.
ఇది సార్. ఇవి మోడల్ సార్. ఇవి ఎక్స్పెరిమెంట్ హైడ్రోజన్ తయారు చేసి దీంట్లో హైడ్రోజన్ వాడేది సార్.